హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. ఇగో ఏడవ తారీఖు ఏడవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు పేపర్ చూద్దాము. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, విద్యా ఉద్యోగ రాజకీయాల్లో అవకాశం, ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదిక ఆమోదం, ఆర్ఆర్ఆర్ వరకు హెచ్ఎండిఏ విస్తరణ, ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ, పదివేల తొమ్మిది వందల యాభై ఏడు మంది గ్రామ పరిపాలకుల నియామకం. ఈయన ఏం చెప్తున్నారు చూసిరా. నూతన పర్యటన పాలసీకి పచ్చ జెండా, యాదగిరిగుట్టకు తిదే తరహాలో ప్రత్యేక బోర్డు, రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్. ప్రభుత్వాలు ఎలా మారుతాయో తెలియదు, పోస్టులు ఎప్పుడు ఎప్పుడు ఎట్లా వస్తాయనే విషయం కూడా తెలియదు. అనవసరంగా అన్నీ తెలుసు నిజ నిజాలు తెలుసుకోకుండా అన్ని వీడియోస్ చూసుకుంటా మీరు టెన్షన్లకు రావద్దు. రేపు ఎగ్జామ్ రాస్తే, రేపు ఎగ్జామ్ ఉంటే రాయ రాయగలుగుతానా లేదా అన్నట్టు మీరు కావాలి. అది ఎప్పుడో వస్తుంది. నేను ఎన్ని వీడియోలు చేస్తే అన్ని వీడియోలు చెప్పిన. బస్సు లేట్ వస్తుంది కానీ రావడం తథ్యం అని చెప్పిన, వచ్చుడు మాత్రం తథ్యం. రెండు గంటలు లేట్ వస్తుంది అంతే. దాని గురించి మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు. దయచేసి చ చదవండి, మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి. ఎమ్మెల్సీలుగా గెలుపొందిన అంజిరెడ్డి, మల్కా కొమరయ్యతో కిషన్ రెడ్డి చిత్రంలో రఘునందన్ రావు, కొండ విశ్వేశ్వర్ రెడ్డి, కాసం వెంకటేశ్వర్లు. సీఎంకు ఓటర్లు కారు కా కర్రు కర్రు కాల్చి వాత పెట్టారట. ఎమ్మెల్సీగా గెలుపొందిన కొమరయ్య, అంజిరెడ్డిల సన్మాన కార్యక్రమంలో కిషన్ రెడ్డి. నియోజకవర్గాల పునర్విభజనపై భట్టి జానారెడ్డి ఆధ్వర్యంలో అఖిలపక్షం క్యాబినెట్. ఓకే, త్వరలో భాజపాయేతర సీఎంల సమావేశం. వర్సిటీకు యూజీసీ మార్గదర్శ మార్గదర్శకాలపై వ్యతిరేకతను చాటే లక్ష్యం. హైటెక్ వేదికగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. నేడు ఢిల్లీకి ముఖ్యమంత్రి బృందం. ఇంకేముంది? శ్రీశైలం ప్రాజెక్టుకు దిగువన ఏర్పడిన గొయ్యి పూడ్చండి, పైకి గుమగుమలు, వంటగదిలో బొద్దింకలు. అనేక రెస్టారెంట్లో శుచి శుభ్రత లేని కి కిచెన్లు, పరిసరాల్లో కీటకాలు, తుప్పు పట్టిన పాత్రలు. అయినా తింటూనే ఉంటారు మంచిగా. హకీంపేట లగచర్లలో భూసేకరణకు బ్రేక్. ఉద్యోగాల్లో స్థానికులకే ప్రాధాన్యం. స్థలాలు ఇచ్చిన రైతులకు న్యాయం చేస్తాం. సెన్స్ కార్డు భూమి పూజ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్రావు. టెలికార్ వేషం డాక్టర్లకు గాలం. నగరంలో నకిలీ కాల్ సెంటర్ల గుట్టురట్టు.
సో ఎవరికైతే టైం అవైలబుల్గా లేదో పేపర్ చదవడానికి వాళ్ళ కోసం అని చెప్తున్నా నేను. ఓకే, తప్పకుండా మీరు నైట్ వచ్చైనా చదవాలి పేపర్. ఏదైనా ఒక ప్రామాణికమైన పేపర్ తప్పకుండా చదవాలి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే, చిరుధాన్యాల సాగుకు సవాళ్ళేమిటి? పన్నెండు నెలలు రూపాయలు అరవై వేల కోట్లు. గివ్ అనే మోసాలతో తస్మత్ జాగ్రత్త సుశీర. టమాటాల సాగులో చైనాకు అధిగమించాలి. ఈపీఎఫ్ఓ లావాదేవీలు ఇక మూడు పాయింట్ జీరో వెర్షన్లోకి. ఈ ఉద్యోగ అవకాశాలట చూసుకుంటారా ఒకసారి. ఏమిచ్చింది ఇక్కడ? నూట యాభై రెండు మంది విద్యార్థులు, రెండే మరుగుదొడ్లు. బా, ఇవి అయితే ఇక చెప్పరాదు. ఉద్యోగాల్లో స్థానికులకు ప్రాధాన్యం. ఇగో ఫోర్త్ సిటీలో పాలు మహేశ్వరం నియోజకవర్గంలో వచ్చే ప్రతి పరిశ్రమలో స్థానికులకే ఉద్యోగ ఉపాధులు. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కండి. ఏమున్నాయో లేని. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మంత్రి మంత్రివర్గం ఆమోదించింది. ముప్పై మూడు సె సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు కూడా కేబినెట్ ఆమోదించింది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం మంత్రివర్గం సమావేశమైంది. సుమారు ఆరు గంటల పాటు జరిగిన కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు ఆమోదించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ సచివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేబినెట్లో తీసుకున్న నిర్ణయాలు వెల్లడించారు. మంత్రివర్గ నిర్ణయాలు. ఎస్సీల వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తామని సీఎం తెలిపారు. ఈ మేరకు జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలో కమిషన్ నియమించగా ఫిబ్రవరి మూడున నివేదిక ఇచ్చింది. ఈ నివేదికలో సిఫార్సుకు అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించాం. ఈ నివేదికకు పునఃపరి పునఃపరిశీలించాలని వివిధ వర్గాల నుంచి డెబ్బై ఒకటి విజ్ఞప్తులు వచ్చాయి. వాటిని పరిశీలించి సవరణ నివేదిక ఇవ్వాలని కమిషన్ను ప్రభుత్వం కోరింది. సో న్యాయపరమైన చిక్కులు లేకుండా చట్టం తీసుకువచ్చేందుకు సవరణ నివేదికను కమిషన్ ఇచ్చింది. దాన్ని బిల్లు రూపంలో అసెంబ్లీ ముందుకు తీసుకురానున్నాం. బీసీ గుణ కులగణన రిజర్వేషన్ల అంశాలపై మంత్రివర్గం చర్చించింది. బీసీల రిజర్వేషన్లకు నలభై రెండు శాతానికి పెంచేందుకు ముసాయిదా బిల్లు మంత్రివర్గం ముందుకు వచ్చింది. విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థలు వేర్వేరు బిల్లులు తీసుకువచ్చి తీర్మానం చేయాలని నిర్ణయించి నిర్ణయించాం. గతంలో బీసీ రిజర్వేషన్లు ముప్పై ఏడు శాతానికి పెంచుతూ కేంద్రానికి పంపించిన తీర్మానాన్ని వెనక్కు తీసుకోవడం ఒక తీర్మానం. సో పెండింగ్లో ఉన్నప్పుడు మరో తీర్మానం చేయడం కుదరనందువల్ల ఇందుకు నిర్ణయించాము. సో ప్రభుత్వం చెప్పినట్లు బహిర్గత బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలా కల్పించేలా చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తుంది. రాష్ట్రాన్ని మూడు సెక్టార్లుగా విభజించాం. ఓఆర్ఆర్ లోపలి ప్రాంతాన్ని కోర్ ఏరియాగా, ఔటర్ నుంచి ఆర్ఆర్ బఫర్ వరకు తెలంగాణ అర్బన్ అర్బన్గా, ఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ బఫర్ అవతల ప్రాంతాన్ని నగరాలు, మున్సిపాలిటీలు మినహాయించి రూరల్ విభజించాం. తెలంగాణ ఫ్యూచర్ సిటీపై సమావేశంలో చర్చించుకున్నాం. చూడరు ఇక మరి రిజర్వేషన్ల గురించి. త్వరలో హైదరాబాద్లో భాజపేతర సీఎంల సమావేశం. సీతారామ ఎత్తిపోతల సవరించిన అంశాలకు ఆమోదం. యాదగిరిగుట్ట ఆలయానికి స్వయం ప్రతిపత్తి. రాష్ట్ర అతి అతిథి గృహాన్ని ప్రారంభించిన మంత్రులు. రాష్ట్ర అతిథి గృహాన్ని ప్రారంభించిన మంత్రులు పర్యటన పరుగులు పెట్టేలా. పర్యాటకం పర్యాటకం గ్రామ స్థాయి అధికారులు వస్తున్నారు. హకీంపేట లగచర్లలో భూసేకరణకు బ్రేకు. నేడు ఢిల్లీకి సీవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు బృందం. ముఖ్యమంత్రికి ఓటర్లు కర్రు కా కర్రు కాల్చి వాత పెట్టారు. శ్రీశైలం ప్రాజెక్టుకు దిగువన ఏర్పడిన గొయ్యి పూడ్చండి. జాతీయ భద్రత కోసం. సో గురి మొత్తం డ్రాగన్ పైనే. ఐదు వేళ్ళు కలిసే కలిస్తే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యంత్రాంగం నిండా చైనా వ్యతిరేకులే. యంత్రాంగం నిండా చైనా వ్యతిరేకులే. తమ అగ్రరాజ్య హోదాకు డ్రాగన్ ఎసరు పెట్టకుండా చూడాలని, ముఖ్యంగా ఇండో పసిఫిక్ ప్రాంతాలలో ఈ దేశ ఆ దేశాన్ని కట్టడి చేయాలనే పట్టుదలతో వారు ఉన్నారు. అందుకు భారత్లో చెలిమిని బలోపేతం చేసుకోవాలని వాళ్ళందరూ బాగా తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. అందుకనే నాటోతో పాటు మిత్రదేశాలైన జపాన్, ఇజ్రాయిల్, దక్షిణ కొరియాకు సమానమైన స్థాయిని భారత్కు కల్పించాలంటూ సెనేటర్ మార్క్ ఒక బిల్లును ప్రవేశపెట్టారు పెట్టారు. పాకిస్తాన్కు భద్రతాపరమైన సాయమిది అందించకూడదని రామ్ డిమాండ్ చేశారాయన. ప్రయాణం అంటూ మొదలెట్టాక ఎంచుకున్న దారిని వదిలేయవలసి రావచ్చు. దారి మార్చి మరో మార్గంలో వెళ్ళొచ్చు. కానీ లక్ష్యాన్ని వదిలేయకుండా ప్రయాణించాలి. ఏ విలువ కోసం ప్రాణాలైనా ఇవ్వచ్చు. ఏ విలువల కోసం ప్రాణాలైనా ఇవ్వచ్చు అనుకుంటామో ఆ విలువలతోనే జీవించాలి చెప్తున్నారు ఆయన. చెప్పండి. ఆగని అరాచకాలు, రాత మాట ఏఐతో కొత్తగా.
అనగనగా ఓ షిప్. సిరిలో ఇగో ఏమున్నది? అధిక వడ్డీనిచ్చే ప్రత్యేక ఎఫ్డీలు, మీరు కావాలి మీ ఇంటి ఆర్థిక మంత్రి. పెద్ద కంపెనీలో పెట్టుబడి, మధ్యస్థాయి సంస్థల్లో తక్కువ నష్టభయంతో టీఈటీఎఫ్ పథకాలు. కరెంట్ అఫైర్స్ చదువుదాం. కరెంట్ అఫైర్స్: అసంఘటిత కార్మికులు సంక్షేమ పథకాలను పొందడంలో సహాయపడడానికి రూపొందించిన ఈ శ్రమ్ పోల్టర్ పోర్టల్ పోర్టల్ రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి ఎన్ని భాషల్లో అందుబాటులో ఉంది? ఓ జో పెద్దగా ఉంది. రే ఇరవై రెండు ప్రారంభంలో ఇరవై రెండు ఇరవై రెండు ప్రారంభంలో ఈ శ్రమ్ పోర్టల్ ఇంగ్లీష్, హిందీ, కన్నడ, మరాఠీ భాషల్లో అందుబాటులో ఉండేది. ఎలక్ట్రానిక్స్, IT మంత్రిత్వ శాఖ భాషిని ప్రాజెక్టు ఈ పోర్టల్ ఇరవై రెండు భాషలు చేరడానికి తోడ్పడింది. భాషని అట, భాషని గుర్తుపెట్టుకో. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరున ఏ సంస్థ పంచాయతీ సే పార్లమెంటు టూ పాయింట్ జీరో అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు? జాతీయ మహిళా కమిషన్. లోక్సభ సెక్రటరీ గిరిజన వ్యవహారాల ముఖ్య మంత్రిత్వ శాఖ సహకారంతో జాతీయ మహిళా కమిషన్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. గిరిజన మహిళా ప్రతినిధులకు సాధికారికత కల్పించడమే లక్ష్యంగా గిరిజన నాయకులు, స్వతంత్ర సమరయోధుడు భగవాన్ బిర్సా బిర్ బిర్సా ముండా భగవాన్ బిర్సా ముండా నూట యాభై జయంతి ఉత్సవాలను పునస్కరించుకొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశంలో C D S C O, Central Drugs Standard Standard Control Organisations అధికారిక గుర్తింపు పొందిన మొదటి ఆయు ఆయుర్వేద వైద్య పరికార పరికరంగా ఏది వార్తల్లో నిలిచింది? ఇగో నాడి తరంగిణి, తరంగ తాకారంగిన ఇది తరంగిన తరంగిణి పూణేకు చెందిన ఆత్రేయ ఇన్నోవేషన్స్ ఈ ఏఐ ఆధారిత పల్స్ డయాగ్నోస్టిక్ డయాగ్నోస్టిక్ పరికరాన్ని అభివృద్ధి చేసింది. ఐఐటి బాంబేలో ఆరేళ్లకు పైగా పరిశోధన అనంతరం పద్మభూషణ్ అవార్డు గ్రహీత ప్రొఫెసర్ జేబీ జోషి, డాక్టర్ అనిరుద్ జోషిలు దీన్ని పొందుపరిచారు. సబ్కా వికాస్ సహకార సాధనాలు. కేంద్ర బడ్జెట్లో నూతన పథకాలు కేటాయింపులు. ఇగో మస్తుందబ్బా ఇయ్యాల చూడు, రిజర్వ్ తీసుకొని వచ్చి చదువురి. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రధానంగా పేదలు, యువత, రైతులు, మహిళలపై దృష్టి సాధించింది. పేదల, యువత, రైతులు, మహిళలపై దృష్టి, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, పారిశ్రామిక, ఎంఎస్ఏఎంలలో మార్పులు, మౌలిక సదుపాయాలు ప్రధానంగా పేర్కొంటూ సబ్కా వికాస్ లక్ష్యంగా సాగింది. ఇగో గివి గుర్తుపెట్టుకోవాలి. ఒక ఇగో ఇవి సీఎం ధనధాన్య కృషి యోజన, mission for Atma Nirbhar in pulses, మొత్తం చదివితే ఎట్లుంటుంది చూడండి. ఇప్పుడు కూరగాయల పండ్ల కోసం సమగ్ర పథకం, కిసాన్ క్రెడిట్ కార్డు, ఓకే. తర్వాత పంచాయతీ మత్స్య సంపద యోజన, సో గ్రామీణ శ్రేయస్సు స్థితి స్థితిస్థాపకత కార్యక్రమం. చదవన్న మరి మొత్తం లేకున్నా సరే ఇవన్నీ మంచిగానే ఉన్నాయి కదా. ఇవి మొత్తం ఎండ్లకి ఖచ్చితంగా బిట్ వస్తుంది. మరి చదవన్నా మరి చదువుతాం ఇక చూడండి. మొత్తం పేపర్ అయినా సరే ఒక్క పేపర్ మొత్తం పేపర్ చదువుకున్నా సరే చదివాం. వ్యవసాయం ఇది అనుబంధం, ఇదేంటిది? పేదలు, యువత, సబ్కా వికాస్. వ్యవసాయం దాని అనుబంధ రంగాలు. సో చిన్న చిన్న కారు రైతుల ఆర్థిక అవసరాలు తీర్చడానికి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నుంచి ప్రారంభమైన కేంద్ర ప్రభుత్వ పథకం ఇది. దేశవ్యాప్తంగా రైతు కుటుంబాల బ్యాంకులకు ఖాతాలు సంవత్సరానికి ఆరు వేల మొత్తం ఆరు వేల మొత్తం మూడు సమాన వాయిదాలలో బదిలీ చేస్తున్నారు. రెండు వేల ఐదు ఆరు బడ్జెట్లలో పథకానికి కేటాయించిన మొత్తం అరవై మూడు పాయింట్ ఐదు వందల కోట్లు. ఇటీవల పద్ పంతొమ్మిదవ విడత పిఎం కిసాన్ మూడు పాయింట్ ఎనిమిది కోట్ల రైతులకు ఇరవై రెండు వేలు కోట్లు విడుదలయ్యాయి. మనకు పిఎం మస్తు వస్తున్నాయి. సెంట్రల్ సెంటర్ పథకాలు ఫుల్ వచ్చినాయి. మొన్న కూడా అన్ని గ్రూప్స్లలో వచ్చినాయండి. చాలా ఇంపార్టెంట్. పిఎం ధన ధా ధనధాన్య కృషి యోజన, ధనధాన్య కృషి యోజన. ఓకే. రాష్ట్రాల భాగస్వామ్యంతో ఈ పథకాన్ని చేపట్టాలని పథకం ప్రభుత్వం ప్రతిపాదించింది. ప్రత్యేక చర్యలు ఇప్పటికే ఉన్న పథకాల కలయికతో తక్కువ ఉత్పాదక పంట సాంద్రత ఒకే మాదిరిగా ఉన్న వంద జిల్లాల కోసం ఈ పథకాన్ని ప్రారంభించారు. దీని ద్వారా ఒకటి పాయింట్ ఏడు కోట్ల రైతులకు సహకారం అందుతుంది. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం, పంట వైవిధ్యం, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను, నీటి పారుదల సౌకర్యాలు అధికం చేయడం, స్వల్పకాలిక దీర్ఘకాలిక దీర్ఘకాలిక పరిపత్తి సౌకర్యాల కల్పన దీని లక్ష్యాలు. రాసుకుంటే షార్ట్గా రాసుకోండి, లేదంటారా ఈరోజు పేపర్ తెచ్చుకొని తప్పకుండా చదవండి. Mission for Atmanirbhar in Atmanirbhar in pulses. ఇక చూసిరా, తప్పకుండా వస్తాయండి ఇంట్లోకి వెళ్ళి ఖచ్చితంగా బిట్టు. కంది, మినప, ఎర్ర కందిపై ప్రత్యేక దృష్టి సాధించి ఆరేళ్ల మిషన్ను ప్రారంభించారు. ఏంటిది? Mission for Atmanirbhar in pulses అంటే ఇక అవన్నీ పప్పు ధాన్యాలు కదా. ఇందుకు వెయ్యి కోట్ల కేటాయించారు. తర్వాత కూరగాయలు పండ్ల కోసం సమగ్ర పథకం. ఉద్యానవనంలో ఉత్పాదకతను పెంచి పండ్లు కూరగాయలనే రైతులకు మెరుగైన ఆదాయం వచ్చేలా ఐదు వందల కోట్లతో దీన్ని ప్రారంభించారు. కిసాన్ క్రెడిట్ కార్డు అబ్బా కేసీసీ కిసాన్ క్రెడిట్ కార్డు ప్రయోజనాలను గణనీయంగా పెంచేలా దాని పరిమితిని రూపాయల మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచారు. సో దీని ద్వారా ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది రైతులు, మత్స్యకారులు, పాడి రైతులకు ప్రయోజనం ఉంటుంది. ప్రధానమంత్రి మన్ మత్స్య సంపద యోజన ప్రపంచ చేపల ఉత్పత్తి భారత్ రెండో స్థానంలో ఉంది. ఇగో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ప్రపంచ చేపల ఉచ్చ ఉత్పత్తిలో భారత్ ఎన్నో రెండో స్థానంలో ఉందండి. ఇగో రెండో స్థానంలో ఉంది చూడండి ప్లీజ్ దయచేసి. సముద్ర చేపల ఎగుమ మరి ఫస్ట్ ఫస్ట్ స్థానం ఏనుంది మీకు తెలిస్తే మీరు రాయాలి, నాకు ఇక్కడ ఐడియా లేదు, మీకు తెలిస్తే మీరు రాయండి. నెట్లో కొట్టైనా గూగుల్ బాబాని కొట్టైనా తెలుసుకొని రాయండి. భారత్లో రెండో స్థానంలో, భారత్ రెండో స్థానంలో ఉంది ఎందులో? చేపల ఉత్పత్తిలో. మరి ఫస్ట్ స్థానం ఎందులో ఉంది రాయండి. సముద్ర చేపల ఎగుమతుల్లో రూపాయలు అరవై వేల కోట్ల ఆదాయాన్ని గడిచే ఈ రంగం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అండమాన్ నికోబార్ లక్షద్వీప్లోని భారత ప్రత్యేక ఆర్థిక మండలిని సముద్ర ప్రాంతంలో చేపల వేట లాభసాటిగా ఉండేలా వ్యవస్థను రూపొందించింది. ఇందుకోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనను నిధులు అరవై నాలుగు పాయింట్ ముప్పై మూడు పెంచి రెండు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్లు కేటాయించింది. ఓకే, గ్రామీణ శ్రేయస్సు శ్రేయస్సు స్థితిస్థాపకత కార్యక్రమం. అవో గ్రామీణ శ్రేయస్సు స్థితిస్థాపకత రాష్ట్రాల భాగస్వామ్యంలో చేపట్టే సమగ్ర గ్రామీణ అభివృద్ధి స్థితి స్థాపకత కార్యక్రమంలో ద్వారా పెట్టుబడి, సాంకేతికత, నైపుణ్యాభివృద్ధి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసి వ్యవసాయం నిరుద్యోగతను పరిష్కరించాలనేది లక్ష్యం. సో ఈ కార్యక్రమంలో యువ రైతులు, గ్రామీణ మహిళలు, సన్నకారు రైతులు, చిన్న గ్రామీణ యువత, భూమి లేని కుటుంబాలకు ప్రయోజనం కలుగుతుంది. గ్రామీణ యువత యువతలకు కొత్త ఉపాధి వ్యవస్ వ్యవ వ్యాపారాల దృష్టిని వేగవంతం చేస్తుంది. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనకు రూపాయలు పంతొమ్మిది వందల కోట్లు, ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు యాభై నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు చూపారు. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో గ్రామీణాభివృద్ధికి వన్ పాయింట్ ఎనభై ఒకటి లక్షల కోట్లు కేటాయించిన ఇది గత బడ్జెట్ కంటే ఐదు పాయింట్ డెబ్బై ఐదు శాతం అధికత అధికమట. M S M E credit guarantee స్ట్రన్ stress trust fund credit గ్యారంటీకి fund trust for micro and small enterprises పథకం కింద కొత్తగా ఏర్పాటయ్యే చిన్న తరహా పరిశ్రమలకు రెట్టింపు అధిక మద్దతు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను హామీ లేకుండా ఇచ్చే రుణం ఐదు కోట్ల నుంచి పది కోట్లకు పెంపు. ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటుకు రాష్ట్రాలకు ప్రోత్సాహం. ఐదేళ్లలో తయారీ రంగంలో సుమారు రెండు లక్షల కొత్త ఎంఎస్ఈల ఏర్పాటు. తర్వాత ఎంఎస్ఎంఈ వర్గీకరణలో మార్పులు. ఎంఎస్ఈ సాంకేతిక అప్గ్రేడేషన్, మూలధనాన్ని మెరుగైన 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 ప్రాధాన్యం, ఆర్థిక సామర్థ్యాలను సా సాధించడంలో సహాయపడటానికి ఎంఎస్ఈ వర్గీకరణ టర్నోవర్ పెట్టుకోండి, పరిమితులను సంహరించుకోండి. ఓకే, ఉద్యమ్ పోర్టల్ ఇందులో నమోదు చెయ్యకు చెయ్యకున్న సూక్ష్మ సూక్ష్మ సంస్థలకు ఐదు లక్షల పరిమితిలో కస్టమైజ్ క్రెడిట్ కార్డులు ఇస్తారు. సో మొదటి సంవత్సరం పది లక్షల అవార్డులు జారీ చేస్తారు. తర్వాత స్టార్టప్ల కోసం ఫండ్ అండ్ ఫండ్స్ ఆ ఫండ్స్ స్టార్టప్ల స్టార్టప్ల అభివృద్ధికి బహుళ పెట్టుబడిదారుల నుంచి మూలధనాన్ని సమీకరించి ఏర్పాటు. ఇందులోకి తొంభై ఒకటి వేల కోట్లకు పైగా పెట్టుబడులు రానున్నాయి. ప్రభుత్వం పదివేల కోట్లు వస్తుంది. గీగ్ వర్కర్లకు దాదాపు కార్డులు, ఆన్లైన్ ప్లాట్ఫామ్, కార్మికుల కోసం సామాజిక భద్రత పథకం, గ్రీక్ వర్కర్లకు రిజిస్ట్రేషన్, ఈ శ్రమ పోర్టల్లో నమోదుతో పాటు ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఆరోగ్య సంరక్షణ అందిస్తారు. సో ఫోకస్ పాదరక్షకులు, తోలు రంగం ఉత్పాదక నాణ్యత పోటీతత్వం పొందే పొందేందుకు ప్రవేశపెట్టిన పథకం. నాలుగు లక్షల కోట్ల టర్నోవర్, పదకొండు లక్షల కోట్లకు పైగా ఎగుమతులు లక్ష్యం. మౌలిక సదుపాయాల పథకాలు, మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్రాలకు నిధి. రాష్ట్రాలకు యాభై ఏళ్ల కాలానికి వడ్డీ లేని రుణాలను ఇచ్చేందుకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల నిధి. అర్బన్ ఛాలెంజ్ ఫండ్, నగరాలు పట్టాలను వృద్ధి కేంద్రంగా తీర్చిదిద్దేందుకు లక్ష కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఏర్పాటు లక్ష్యం. ఇందుకు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లలో పదివేల కోట్లు కేటాయించారు. సముద్ర వ్యాపార అభివృద్ధి నిధి, సముద్ర వ్యాపారం మారిటైమ్ రంగానికి దీర్ఘకాలిక రుణాలు ఇచ్చేందుకు ఇరవై ఐదు వేల కోట్ల కార్పస్తో కూడిన మారిటైమ్ అభివృద్ధి నిధి ఏర్పాటు. ఉడాన్ ఉడే దేశ్గా ఆమ్ నాగరికత ఉడే దేశ్గా ఆమ్ నాగరికత అంటే చిన్న చిన్న పట్టణాలను విమాన సేవలు మరింత పెద్ద ఎందుకు ఉద్దేశించిన పథకం. తాజా బడ్జెట్లో కొత్తగా నూట ఇరవై గమ్యస్థానాలను అనుసంధానం చేసేందుకు ఐదు వందల నలభై కోట్లు కేటాయించారు. ఇగో ఇది ఇది ఇంపార్టెంట్ అండి. స్వామి టూ నిధి ఆగిపోయిన ఆయన గృహ ప్రాజెక్టులను పూర్తి చేసే special window for affordable and mid income housing SWAMIH పథకం. ప్రస్తుతం బడ్జెట్లో లక్ష వాళ్ళను పూర్తి చేయడానికి రూపాయలు పదిహేను పాయింట్ మూడు సున్నాలకు కోట్ల కేటాయించారు. అయిపోయినాయి అన్ని పథకాలు, జబర్దస్త్ రాసుకోవాలి నిజంగా. తొందర తొందర అలా కొంచెం లేదు. చంద్రునిపై మరిన్ని చోట ఐస్. లండన్లో జైశంకర్ ఎదుట ఖలిస్తాన్ నినాదాలు. సుప్రీం న్యా సుప్రీం న్యాయమూర్తిగా జస్టిస్ జోయ్ మాల్వా బాగ్చి. ఓకే, బందీలను విడిచిపెట్టండి, గాజా నుంచి పారిపోండి, లేకుంటే అంతా చచ్చిపోతారు. హమాస్కు ట్రంప్ అల్టిమేటం. నగరాలకు నక్సలిజం. పునర్విభజనతో ఉత్తర దక్షిణాలకు నష్టం. ఎనిమిదిన మోడీ గుజరాత్ సభకు మహిళా పోలీసుల పవా పవ పహారా. ఇవాన్లో నగరవాడు చెందిన జపాన్లోని నగాకనాకు చెందిన ఈ వృద్ధురాలి పేరు షత్మునై హోకోషి, వయసు నూట ఎనిమిది సంవత్సరాలు.
మంచిగానే బతుకుతారు ఆడ. జాబిలిపై దిగిన మరో ప్రైవేట్ ల్యాండర్. అన్నీ పోతుంది, మనం కూడా ప్రైవేట్ బస్సు పెట్టుకొని పోదాం పాండి. సుస్మిత, హర్షిత ఎవరు చూడు. సవాళ్ళను స్వీకరిస్తూ నిర్మాతలుగా రాణిస్తూ. ఏ పని వాళ్ళకు ట్రెండింగ్కి తగ్గ చిత్రం. మేము ఇవి ఎప్పుడు చదవలే నేను. ఆపాలి వీళ్ళ వీళ్ళిద్దరిని. రచిన్ రచిన్ స్థిరత్వం. మళ్ళీ బరిలో సునీల్ ఛేత్రి. దుబాయ్లో ఎలా ఆడాలో భారత్కు బాగా తెలుసు. కేన్. శ్రీకాంత్, ప్రణయ్ అవుట్. వన్డేలకు ముష్కిర్ ముష్ఫికర్ వీడ్కోలు. బంతితో కట్టేసి బ్యాట్తో కొట్టేసి యూపీపై ముంబై ఘన విజయం. బంతితో కట్టేసి బ్యాటుతో కొట్టేసి. సన్రైజర్స్కు ముల్దార్. రెండు రోజు లాభాలు జోరు. మరి ఈసారి వడ్డీ రేట్లు తగ్గించు. ఇవి ఒకసారి చూసుకోండి. ఓకే. పసిరి పసిడి రుణ నిబంధనలు కఠినతరం బ్యాంకులకు ఆర్బీఐ సూచనలు. నయారా ఎనర్జీ రెండు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల షేర్ల బ్యాంకర్. మహిళా ఉద్యోగులకు ఒక రోజు నెలసరి సెలవు. L and T L and T సుంకం లేకుండా కార్ల దిగుమతి. ఎఫ్సోనిస్ ఉద్యోగాలు నెలలో పది రోజులు ఆఫీసుకు రావాల్సిందే. గంటకు అరవై ఏడు జీపీయూ వినియోగం. జీరో వృధా బహు ఆదా. రైజింగ్ కాదు ఫాలింగ్ మాజీ మంత్రి హరీశ్రావు. ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపిక షురూ. ఎన్డీఏ ఎమ్మెల్సీ విజేతలకు ప్రధాని అభినందనలు. ఏమున్నాయి? రిజర్వేషన్ల పెంపుకు వేర్వేరు బిల్లులు పెట్టాలి. జానారెడ్డి ఇంటికి వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్, తెలుగు రాష్ట్రాల మంత్రులు భట్టి విక్ర విక్రమార్క, వయ్యావు పయ్యావుల కేశవులకు చోటు. భాజపా, భారాస మధ్య చీకటి ఒప్పందం. మూడు ఎమ్మెల్సీ స్థానాల పరిధిలో ఎన్నికల ప్రవర్తనా నియమాలు. మీరు ఏ పదవి ఆశిస్తున్నారు? జిల్లాలో బీసీ గర్జనలు కృష్ణయ్య. నిద్ర వస్తుంది. ఇరవై మంది అధికారులను షోకాజు నోటీసులు. టెలికాలర్ వేషం డాలర్లకు గాలం. రాత్రికి అట్లా రెండు రెండు గంటల వరకు వీడియోలు చేసుకుంటూ ఉండొద్దండి. మార్నింగ్ ఇక అట్లనే ఆవలింపులు వస్తూనే ఉంటాయి. చెల్లని ఓట్ల వల్లనే ఓడిపోయా. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి.
చదువుకున్నోళ్ళు చెల్లింపు పడనగా ఎనభై రెండు వేల ఓట్లు చదువుకున్నోళ్ళది చెల్లింపు లేదంటే మనం చదువు ఎంత, ఎమ్మెల్సీ ఓట్ల మీద మనకున్న అవగాహన ఎంత, మనకు చేపిస్తున్న అవగాహన ఎంత, ఎటు పోతుంది మన చదువు? అరే టీచర్లే ఎక్కువ వేసారు, ఒక్కొక్కరు ఒక లక్ష పైన జీతాలు ఉన్నాయి. మామూలు వాళ్ళకంటే టీచర్లే ఎక్కువ వేసారు తెలుసా. నేను కూడా వేయడానికి పోయినాను, ఆ రోజే చెప్పిన, అందులో స్టూడెంట్స్ లేనే లేరు. ఇంటికి ముగ్గురు ఇద్దరు ముగ్గురు వెళ్తారు డిగ్రీ వాళ్ళు, ఆడ లేనే లేరు. మళ్ళీ ఈ చదువుకున్న వాళ్ళు వేసిన వాళ్ళు ఎంత ఈ ఎనభై మూడు వేల పైన చెల్లుబాటు కాలేదట. ఇక దేని వాళ్ళ చదువు దేనికి చూడుర్రి, ఇక చదువు ఎంత పని చేస్తుందో చూడు. ఒకటే నవ్వు వచ్చింది నాకు. టీచర్లకి ఇట్లా, టీచర్లు అంటే చదువుకున్న వాళ్ళే నా ఇవి, చదువుకున్న వాళ్ళు తప్పు చేస్తారా అంటే అవగాహన లేదా, వెయ్యడం తెలియదా, చదువుకోలేదా, మరి నాలుగు రోజుల ముందు తెలుసుకోలేదా, మరి మనకు చెప్పలేదా, ఏంటిదో కారణాలు రాయండి. కారణాలు రాయరాదు జరా. చదువుకున్నోళ్ళు టీచర్లకు అన్ ఈ ఎమ్మెల్సీ ఓట్లు ఎమ్మెల్సీ ఓట్లల్లో ఎనభై మూడు వేల కంటే పైనే చెల్లుబాటు కాలేదంటే దానికి కారణాలు ఏందో జర రాయరాదు. ఎవరికి అనిపించినాయి వాళ్ళు? జాతీయ స్థాయి లేఖ రచనలో సోమిరెడ్డికి ప్రథమ బహుమతి. మైనింగ్లో హండ్రెడ్ పర్సెంట్ అతివల భాగస్వామ్యం. పైకి ఘుమఘుమలు, వంటగదిల్లో బొద్దింకలు. హోటళ్ళలో తినద్దంటే తింటారా? మంచి మంచి మసాలాలు, ఇంట్లో మసాలాలు ఎత్తాము అదైంది ఇదైంది అంటారు. పసివాడి ప్రాణం కాపాడండి. అరుదైన బిలియరీ ఎంట్రీషియాతో బాధపడుతున్న పది నెలల పసికందు. హైకోర్టు సిట్టింగ్ జడ్జి ఆధ్వర్యంలో దర్యాప్తు జరపాలి. రంగంలోకి కేరళ పోలీసు జగిలాలు. కోరుకుంటున్న గాయని కల్పన. ఇక మొన్న కల్పన మందులు తిన్నది కదా, మత్తు మందులు, నయమైంది పాప. కార్మికుల జాడ జీపీఆర్తో ఎనిమిది ప్రదేశాలను గుర్తించాం. నేడు వెబ్సైట్లో పది హాల్ టికెట్లు. పదో తరగతులు ఆల్ the best అండి. పదో తరగతి రాసేవాళ్ళు ఎవరైనా పిల్లలు ఉన్నా, మీ పిల్లలు ఉన్నా, ఎవరైనా ఉంటే అందరికీ ఆల్ the best. భయపెట్టేయకండి, వస్తే వస్తే మార్కులు వీక్తే వీక్తే, దానికోసం పిల్లల్ని ఫ్రస్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు. బతుకు నేర్పియాలి, బ్రతకడం నేర్పియాలి. ఇసుక ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నంబర్. ఏసీబీకి చిక్కిన ఇద్దరు అధికారులు. మంచిగా అయింది. డెబ్బై వేలతో దొరికిన విద్యుత్ శాఖ ఏడి, ఇరవై వేలతో పట్టుబడ్డ ధర్మపురి పుల పురపాలక కమిషన్. వీళ్ళకి లక్షలలో ఉంటాయి జీతాలు ఈ డిపార్ట్మెంట్లో, అయినా రోగం వీళ్ళకు. రన్యారావుకు స్మగ్లర్తో స్మగ్లర్తో సంబంధాలట. ఇంకే పసుపు శుద్ధి ఐదు నిమిషాల్లో అయిపోద్ది.
పద్నాలుగో పేజీ. ఇఫ్లు వీసీగా నాగలపల్లి నాగరాజు. వైద్య వైద్యారోగ్య వైద్యారోగ్య శాఖలో పదోన్నతుల కమిటీలో తెలంగాణ ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదల. చెప్పుర్రి ఎవరికైనా. తెలంగాణ ఉన్నత విద్యామండలి, మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ ఎంజీయు సంయుక్తంగా నిర్వహించనున్న తెలంగాణ ఐసెట్ నోటిఫికేషన్ గురువారం నల్గొండలోని ఎంజీయూలో ICET chairman V C Altaf Hussain, convener registrar Alwal Ravi విడుదల చేశారు. అనంతరం ఎంజీయూ వీసీ అల్తా అల్తాఫ్ హుస్సేన్ మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా పదహారు ఆన్లైన్ పరీక్ష కేంద్రాలలో ఐసెట్ జూన్ ఎనిమిది, తొమ్మిది, నాలుగు ఎప్పుడు జూన్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో నాలుగు విడుదలుగా నాలుగు విడతలుగా నిర్వహించినట్లు తెలిపారు. అభ్యర్థులు మార్చి పది నుంచి మే మూడు తేదీ వరకు ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇవి ఎప్పుడు? పది మే మూడవ తేదీ వరకు. ఓకే, మార్చి పది నుంచి మార్చి పది నుంచి. సో పరీక్ష ప్రాథమికకి జూన్ ఇరవై ఒకటి విడుదల చేస్తాము. కి పై అభ్యంతరాలకు జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు స్వీకరిస్తాం అని వివరించారు. ఓకే, ఇక ఏం లేవు, అన్ని కారు ఉన్నాయి. కారు కొనాలి ఒకటి, ఇవి ఇవి జ్యువెలర్లు కొనాలి. ఓకేనా? లాస్ట్ అయిపోయేది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మూడో తరగతి చేస్తాను, షైన్ ఇండియా జనవరి చేస్తాను. సో తెలుగు మెథడ్ చేయమన్నారు, చేస్తానండి. Okay, thank you for watching. Bye bye, take care. మీరు అబ్బా ప్లీజ్ అవి కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ జర కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye, take care. జర రాత్రంతా అవి జ్వరం వచ్చినట్టు అవుతుంది, బాగా బాగా సేపు వీడియోలు చేస్తే తిడతాను ఇంట్లో, గంత ఎంతసేపు ఎందుకు చేస్తాను, ఇష్టం ఉంటే గట్ల చేస్తాం, కానీ మీరు అబ్బా జర లైక్ చేయరాదు, దానికోసమైనా please. Thank you for watching. Bye bye, take care. Joke చేసిన అంతే. ఓకే.